కృష్ణమూర్తి జిందాబాద్, కృష్ణమూర్తి జిందాబాద్, కృష్ణమూర్తి జిందాబాద్, కృష్ణమూర్తి జిందాబాద్, కృష్ణమూర్తి జిందాబాద్, కృష్ణమూర్తి.
ఆహా, చూసావరా, నేనొస్తున్నానంటే ఎంత హడావిడి, హంగామా, ఎన్టీ రామారావులా కటౌట్లు.
నాకేదో భయంగా ఉంది బాబు.
నాకు అఖండ స్వాగతం లభిస్తే నీకెందుకురా భయం?
తర్వాత ఖండ ఖండాల కింద నరుకుతారేమో భయంగా ఉందయ్యా.
అసలు ఇది భయం కాదురా, అసూయ, కడుపు మంట, ఎసిడిటీ.
నాకా?
నాదో ఫ్రెండ్లీ సజెషన్ రా.
ఏంటది?
ఇలా ఏడ్చిన వాడెవడో జీవితంలో పైకి రాలేదు, రాడు. ఏమిటి భార్యామణి ఈ దండలేమిటి, ఈ వీర తిలకాలేమిటి?
మీ ఆయన్ని బలిచ్చే ప్రోగ్రామ్ అన్న పెట్టావా తల్లి?
చెప్తాను, ఒక్కసారి అటు చూడండి.
ఏమిటిది?
అగ్నిగుండం.
ఆ విషయం నాకు తెలుసు, కానీ ఎవరు వెలిగించారు, ఎందుకు వెలిగించారు?
ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు కంకరతో రోడ్లైతే మానేసి నిప్పులతో వేస్తున్నారా?
ఆ రోడ్డు నేనే వేయించాను.
ఆ భామా, నువ్వు వేయించావా? నడవడానికా? అంత కష్టం నీకే వచ్చింది భామా.
ఒక్కసారి కళ్ళు మూసుకొని దేవుని తలుచుకో బాబు. నిన్నే, నన్ను చూస్తావేంటి?
నేనా? ఎందుకు?
అవును మీరే. ఒక్కసారి ఆ నిప్పుల మీద నడిచిరండి.
నడిస్తే వెళ్ళటమే కానీ మళ్ళీ రావటాలు ఉండవమ్మా.
నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను నడిపిస్తా.
నాకు అర్జెంట్ పడింది, నేను వెళ్తాను.
జడ్జి గారు మీరు వచ్చేసారా? కోర్టు లేదా? కోర్టు లేకుండా వచ్చేశారు?
ప్రపంచ చరిత్రలో న్యాయస్థానాలకు అతీతమైన కోర్టు ఇక్కడే ఉంది బాబు. ఈ కోర్టు తీర్పు ఎలా ఉంటుందో చూడాలని ఇక్కడకు వచ్చాను. నువ్వు నిరపరాధివని, మంచివాడివని మా కోర్టులో నేను కేసు కొట్టేశాను. కానీ నీ జీవిత కోర్టులో నీ భార్యే నీకు జడ్జి. నువ్వు నీతి నిజాయితీ ఉన్న భర్తవని నిరూపించుకునేందుకు ఇదే మంచి సదవకాశం.
ఏమిటి నిప్పుల్లో నడవడమా?
ఆనాడు సీతాదేవి నిప్పుల్లో దూకి శీలాన్ని నిరూపించుకోలేదా? ఏంటంటే నిరూపించుకునేది? ఆవిడంటే లేడీ, ధైర్యం, సహనం ఉన్న మనిషి. ఆడది ఆవిడెక్కడా? ఆఫ్టర్ ఆల్ మగవదలం మేమెక్కడా?
ఇది కరెక్టేమోరా?
అబ్బబ్బబ్బా, ఏమిటి మాటలు? మీకు నా మీద ప్రేమ ఉందా లేదా?
అదే కదంటే నా వీక్నెస్. అయినా పాతివ్రత్యం నిరూపించుకోవడానికి రాముడు అగ్ని ప్రవేశమా? యాంటీ సెంటిమెంటే.
అమ్మా, వచ్చేటప్పుడు ప్లాస్టిక్ సంచి తెచ్చుకున్నావమ్మా.
దేనికి?
ఈయన బూడిదైపోతాడు కదా, అది అందులో వేసుకొని కాలువలో నదుల్లో చల్లుకోవడానికి అమ్మా.
ఒరేయ్,
విన్నారా మీ పిరికితనం చూసి వీళ్ళంతా నన్ను ఎలా ఎగతాళి చేస్తున్నారో?
చెయ్యరా మరి? నేను ఏం నేరం చేశానని నిప్పు మీద నడవాలి? ఒకవేళ నేను నేరమే చేస్తే ఆ నేరం నాది కాదు, నన్ను సృష్టించిన బ్రహ్మదేవుడు.
పోతే పోనీ పోరా.
ఆగండి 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 సార్.
ఎందుకు?
నమస్కారం పంతులు గారు.
అయితే ఏంటి?
ఇక్కడ పాతాళ బేతాళం అని ఓ చేతబడి చేసే మాంత్రికురాలు ఉండాలి, ఎక్కడుంటుంది?
తొక్కారు పేడ. ఈ డౌన్కి వెళ్ళి రైట్కి కోసి లెఫ్ట్కి వెళ్తే దానిలే.
Thanks అండి.
కానీ లేదు, పోయింది.
పోయిందా? ఏమైంది సార్?
ఎవడికో బొడ్లో గాలి దాని మీద చేతబడి చేశాడంట. దాంతో చేతులు కాళ్ళు గిలగిలా కొట్టుకుంటూ పోయింది.
అవును సార్, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుందే.
ఎక్కడే ఉంది నాయన, ఇది వరకు ఎప్పుడు గుళ్ళో, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఊళ్ళో. అంతా అమీర్ ఖాన్ గాడు, అబ్దుల్లా కాలేజీ లెక్చరర్ గాడు నా నెత్తి మీద బాల్ పెన్తో రాసిన దరిద్రం.
అబ్దుల్లా కాలేజ్ లెక్చరరా? అంటే కొంపతీసివాడు నా విలన్ అమీర్ ఖాన్ గాడు కాదు కదా?
అబ్బా, వాడు అమీర్ ఖాన్ కాదండి, శుద్ధ హిందూ.
హిందువా?
వాడు మా గుడికొచ్చి భయంకరంగా మంత్రాలు చదివి 8 రూపీస్ కొబ్బరికాయ కొట్టడు ఈ ఫేస్ తో చూసా. కాదని పంచాయతీలో నాకు దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బతో పంచి ఊడిందని రోడ్డును పడ్డా.
అంటే బళ్ళో నాకు, గుళ్ళో నీకు విలన్ గాడు ఒక్కడేనన్నమాట.
అదే మరి, ఇలాంటి వాడు నా పక్కనుంటే వాడికి ఫుల్గా ఉప్మా పెట్టి నిమ్మకాయ పిండేస్తా. అలాంటి విలన్ ప్లాన్స్ నా దగ్గర అక్కడ ఉన్నాయి.
శకుని ఫేసే. ఈ రాత్రికే వీడితో వాడి సంగతి తేలుస్తా. చేతులు కలుపు. చేతులు కలపంటే చక్కలు పెడతా ఉంటాయా? చేతులు కలపడం అంటే ఇది.
ఓ ఇదా, అదనుకున్నా.
Good morning sir.
Good morning. Good morning sir.
Good morning sir.
Good morning.
Reema.
Yes sir.
నీ మొహం కోమంగా ఉండడానికి ఏం వాడతావు?
వంట ఆముదం.
May I come in?
Yes.
అల్లుడు, 3 పాయింట్స్ చెప్పి వెళ్తాను. నంబర్ 1, ఇంగ్లాండ్ నుంచి మనం బుక్ చేసుకున్న షిప్ బయలుదేరింది. ఇదిగో ఇప్పుడే ఫ్యాక్స్ వచ్చింది.
ఓకే.
నంబర్ 2, రేపు వైజాగ్ దగ్గర మీ ఫ్రెండ్ పెళ్లికి మీరు అటెండ్ అవ్వాలి. ఇదిగో ఫ్లైట్ టికెట్స్. అక్కడ ట్రావెల్స్కి ఫోన్ చేసి కారు కూడా అరేంజ్ చేశాను.
గుడ్.
నంబర్ 3, ప్యూర్లీ నా పర్సనల్. అక్కడ పెళ్లికి చాలా మంది ఆడవాళ్ళు వస్తారు. వాళ్ళలో నీ అత్తయ్యను వెతుక్కో.
అత్తని వెతుక్కోవడం ఏంటి?
వాళ్ళల్లో నాకు కాబోయే భార్య ఉంటుంది, వెతుక్కో.
నీకు కాబోయే భార్యని నేను ఎలా గుర్తుపట్టాలి?
సింపుల్. సౌందర్య ఫేస్, ఐశ్వర్యరాయ్ కళ్ళు, సిమ్రాన్ నడుం, రంభ కాళ్ళు ఎవరికైతే ఉంటాయో ఆవిడే నాకు కాబోయే భార్య.
నీకు ఈ జన్మలో పెళ్ళవదు.
ఎన్ని జన్మలైనా అలాంటి భార్య కోసం వేచి ఉంటా. పొద్దున్నే నువ్వు పెళ్లికి వెళ్ళాలి. ఫ్లైట్ 7 గంటలకి. నువ్వు రెడీగా ఉండు, నేను వస్తా.
లేట్ లేట్ లేట్, ఎప్పుడు లేటేనా బాబు? లేట్ శ్రీమన్నారాయణ.
సార్, నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా సార్?
ఈ రోజు ఎందుకు లేట్ అయింది? రెండు చెప్పండి.
లేదు సార్, ఒకటే చెప్తాను. మా పెద్దమ్మ చాలా సీరియస్గా హాస్పిటల్లో ఉన్నారు, వెళ్ళి చూసొస్తున్నాను.
పోయిందా?
లేదు సార్, పోతుందని వెళ్ళాను, పోలేదని వచ్చేసాను.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే క్షేమంగా హాస్పిటల్లో ఉన్నారు.
ఇదిగో మళ్ళీ అబద్ధం చెప్తున్నావు. క్షేమంగా ఉంటే హాస్పిటల్ ఎందుకు ఉంటుందయ్యా? అసలు నీకు పెద్ద మనిషి ఉందా?
లేదు సార్.
మరి నాతో ఎందుకు అబద్ధం చెప్పావు?
లేటుగా వచ్చానుగా, కారణం ఏదో చెప్పాలని.
అబ్బబ్బబ్బా, నీ సిన్సియారిటీ నిజాయితీతో నన్ను చంపేస్తున్నావయ్యా. అసలు నీ సర్వీసులో ఎప్పుడైనా టైంకి వచ్చావా?
ఒకే ఒక్కసారి కరెక్ట్ టైంకి వచ్చాను సార్.
ఆహా,
నేను కరెక్ట్ టైంకి వచ్చాననే ఆనందంతో బ్యాంక్ మేనేజర్ నన్ను కౌగిలించుకుంటాడు అనుకున్నాను, కానీ హార్ట్ అటాక్ వచ్చి పోయాడు సార్.
నువ్వు కరెక్ట్ టైంకి వస్తే బ్యాంక్ మేనేజర్ పోయాడా?
అవును సార్. ఆ తర్వాతే మీరు వచ్చారు. అప్పటి నుంచి సెంటిమెంట్గా లేట్గా రావడం మొదలు పెట్టాను సార్.
ఇప్పుడు నువ్వు చెప్పేదంతా నిజమేనా?
మీకెందుకు సార్ డౌటు? రేపు కరెక్ట్ టైంకి వస్తాను, అప్పుడు మీకే తెలిసిపోతుంది.
No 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 no, నీ సెంటిమెంటే కంటిన్యూ అవని. నేను ఇక్కడ బ్యాంక్ మేనేజర్ గా ఉన్నంతకాలం నువ్వే రోజు నీ కరెక్ట్ టైంకి రావడానికి వీల్లేదు. వీల్లేదంటే వీల్లేదు. You go.
నా సూట్ కేసు
ఇస్తాను, go.
Thank you sir.
Mister Srimannarayana, పంక్చువాలిటీతో మనుషులు.
రే పిచ్చి బాబా ఒంటరిగా దొరికాడు. బావా బావా దా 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 బావా. ఈడొక పిచ్చి మాలోకం. ఇప్పుడు ఎట్టరా?
ఇగో సారు.
ఏంటది?
లాలీపాప్.
అంటే
గి చూసిండంటే ఉరుక్కుంటొస్తాడు.
మరి నీ అమ్మ కడుపు మాడ, ఇవాళ నీ బుర్ర కరివే పాక్స్ లాగా పనిచేస్తుందట్రా. ఏయ్ బావా, టై దా దా దా
డా డా
దా దా
డా డా.
బావా. బావా ఎంగిలెట్ట నాకలరా?
ఎంగిలాస్తి ఊకినే వస్తదా? ఎంగిల్ నాకుతేనే వస్తది.
అంతేనంటవా?
నాకు
బావా నువ్విక్కడ సంతకం పెట్టు.
బావా నువ్వెక్కడో సంతకం పెట్టు.
అబ్బో సంతకం పెట్టు బావా.
అబ్బా సంతకం పెట్టు బావా.
ఎట్టరా ఇడితో?
నేను చెప్తా సార్, గాడైతే పిచ్చోడు, మనం ఏం చేస్తే గదే చేస్తాడు. ముందు మీరు దస్తఖత్ పెట్టుండి, ఆయన కూడా పెడతాడు.
ఓరు నీ ఇంటో పీనిగెళ్ళా, ఇవాళ నీ బ్రెయిన్ పాదరసంలో పనిచేస్తుందట్రా. బావా నేను ఇక్కడ సంతకం పెట్టా, నువ్వు ఇలాగే నువ్వు కూడా ఒక సంతకం పెట్టు.
ఏంట్రా సంతకం
నీకు పిచ్చి
తగ్గిపోయింది. ఒరేయ్, నా ఆస్తి నువ్వు కాజేయాలనుకున్నావు, నీ ఆస్తి నాకు రాసిచ్చావు.
నేను ఒక రోజు ఇచ్చాను.
సంతకం పెట్టావు కదరా మామ. కొడుకు దేశాలు పెట్టాడు, కూతురు చేయి పో అంది. ఇప్పుడు గొంప కూడా గోవిందా. ఇదిగో బొచ్చా, పోయి అడుక్కో.
రా సారు, టైం వేస్ట్, ముష్టెత్తుకుందాం. అవు సారు, మీరు ఏ సెంటర్ అయితే లైక్ చేస్తారు సారు?
అది సరేగానే ఈ సంతకాల ఐడియా నువ్వే కదా ఇచ్చావు?
అవు నేనే ఇచ్చిన సారు.
సంతకం ఇచ్చి.